హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. ఓన్లీ 10 to 2 PM వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. గుడివాడ వారి వీధి ఎంట్రన్స్ అవ్వంగానే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క చిన్న రామ మందిరం ఒకటి ఉంటుంది. దానికి ఎదురుగా సుగంధ వాటర్ షాప్ కూడా ఉంటుందండి. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ డిజిటల్ సాఫ్టీ సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా జార్జెట్, ప్యూర్ జార్జెట్. యాక్చువల్గా మిస్ప్రింట్ కింద వస్తుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ ఏంటంటే మీకు స్టైప్స్ లాగా వస్తుంది. ఇది చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా ఎలా ఉందో, చాలా సాఫ్టీగా ఉంటుంది శారీస్. దీంట్లో మిస్ప్రింట్ ఏంటంటే ఇక్కడ కొద్దిగా వైట్ గీత లాగా వచ్చిందండి, అదే వేరేది ఏం లేదు. మిస్ప్రింట్ చాలా చక్కగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను, మీరు చక్కగా చూడండి. ఇదంతా కూడా ఇంకా వేరే ఎక్కడా ఫాల్ట్ అనేది లేదు.
ఓకే,
చాలా చక్కగా ఉంటుందండి. శారీ అన్ని కూడా 5.5 మీటర్ పక్కాగా ఉంటుంది, ఎటువంటి ఇది లేదు. కొన్నిటికి బ్లౌజులు వస్తున్నాయి, కొన్నిటికి రాలేదు. దీనికైతే బ్లౌజ్ కనపడలేదు. అలాగని బ్లౌజులు కొన్నిటికి రాకపోవడం అనేది ఉండదు. బ్లౌజులు చీరా జాకెట్ రెండు వస్తాయి. యాక్చువల్గా ఇవన్నీ కాస్ట్ వచ్చేసప్పటికి అన్ని 1300 రూపాయలు అమ్మే డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఇప్పుడు ఎంత ప్రైస్ అండి?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 500 రూపాయలు మాత్రమే.
500.
500 రూపీస్ మాత్రమే. అన్ని వితౌట్ బ్లౌజేనండి. ఎటువంటి మీకు బ్లౌజులు కూడా కొన్నిటికి రాలా, కొన్నిటికి వస్తాయి, అది మనం చెప్పలేం. దీనికైతే బ్లౌజ్ వచ్చిందండి, దీనికి వచ్చింది.
బ్లౌజ్ వచ్చింది.
ఏదో ఒకటి అరాకి రాకపోతే మనం ఏం చెప్పలేం. బ్లౌజ్ ఉన్నా బ్లౌజ్ లేకపోయినా అదే రేట్ అండి, ఎటువంటి తేడా లేదు. అన్ని 1100 రూపాయల పైన అమ్మే సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ ప్యూర్ షిఫాన్ శారీస్ అనమాట. జనరల్గా అమ్మే క్వాలిటీలు కాదు, చాలా స్మూత్గా ఉంటాయి క్వాలిటీస్ అన్ని కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా, అన్ని ఫ్లోరసెంట్ ఫ్లోర్ ప్రింట్స్, అవును Digital prints అట్లా వస్తూ ఉంటుందండి.
Floral prints, digital prints.
ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి మీకు క్లాత్ లో కూడా బుటా వస్తుంది. ఇది మీకు శారీ ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
చూడండి శారీ ఎలా ఉందో, డిజిటల్ ప్రింట్.
వావ్.
క్లాత్లో ఇక్కడికి వచ్చేటప్పుడు లైట్గా మిస్ప్రింట్ ఉందండి, అది డిజైన్లో కలిసిపోతుంది, అది కూడా తెలియదు. అలాగని ఏంటంటే లైట్గా ఏదన్నా ఎక్కడన్నా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. అన్నీ మీకు చాలా కాస్ట్లీ రేంజెస్ చేయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్.
ఏదో ఒకదానికే రాలేదు బ్లౌజు, మిగతా అన్నిటికీ అయితే వచ్చినాయి. చాలా బాగుంటుంది శారీస్, పక్కాగా 5.5 మీటర్ పక్కాగా ఉంటుంది. క్వాలిటీలన్నీ చాలా సూపర్గా ఉంటుంది. చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ, చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. అన్నీ మీకు చాలా కాస్ట్లీ రేంజెస్ అండి. మామూలు ఏమైనా 500 రూపీస్.
ఏదైనా 500 రూపీస్.
ఇది చూడండి, అసలు ఇది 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 ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది క్లాత్ లో కూడా చూసారా స్ట్రైప్స్ ఎలాగుందో, మీకు డిఫరెంట్ డిజైన్స్. దీంట్లో ఎక్కడ మిస్ప్రింట్ కూడా కనబడట్లేదు. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మొత్తం కూడా. చాలా సూపర్గా ఉంటుందండి శారీ.
ఏదైనా 500 పడుతుందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ చేస్తారు కండి?
చేస్తానండి, కొరియర్ చేస్తాను. మీకు సింగిల్ శారీ అంటే మీకు కనీసం రెండన్నా శారీస్ తీసుకోవాలి, కొరియర్ చేస్తాము. చూసిన వెంటనే వీడియో కాల్స్ కనుక ఏదన్నా చూసిన వెంటనే మనీ వేయాలండి. మనీ వేయకపోతే లేట్ చేస్తే మళ్ళీ మేము ఆర్డర్ తీసేస్తామండి. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే చాలా మందికి ఇవ్వాలి. మా కొట్టుకాడ కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి మన షాపులో కొద్దిగా లేట్ అవ్వచ్చండి. మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఈ లోపు మేము ఏదన్నా ఉన్నది ప్రశాంతంగా ఖాళీగా ఉన్నప్పుడు కొద్దిగా చూసి మేము రిప్లై ఇస్తాము. కొద్దిగా టైం పడుతుందండి, దయచేసి అర్థం చేసుకోండి. కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా డిలే అవుతుంది ఆర్డర్స్ చూడటంలో. మ్యాక్సిమం సరిగ్గా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తామండి. డిజైన్స్ అన్ని కూడా ఇట్లా వస్తాయండి, ఇవన్నీ కూడా ఇదిగోండి ఇట్లా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, అన్ని కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
ఏదైనా 500.
500 రూపీస్ మాత్రమే. చాలా స్మూత్ క్వాలిటీ, అసలు క్వాలిటీ అనేది మీరు చూడక్కర్లేదండి. అన్ని 1200 రూపాయలు పైన రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
చిన్న మిస్ప్రింట్స్ అండి, డ్యామేజెస్ అయితే ఏం లేవు.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బుట్ట మీకు ఈ డిజైన్ లో కనిపిస్తూ ఉంది. చక్కగా వీవింగ్ బుట్ట అనమాట ఇదంతా కూడా. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్. యాక్చువల్గా ఇది కొద్దిగా ఇంకా కాస్ట్, ఇది సేమ్ కాస్ట్ పడుతుంది. చాలా బాగుంటుంది శారీస్. ఏ అయినా సరే 500 రూపీసే. చాలా సూపర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా తీసుకోవచ్చండి 500.
కంచి కలంకారీ పట్టు అండి ఇది. కంచి కలంకారీ పట్టు చాలా సూపర్ సేల్ అండి ఇదంతా కూడా. ఇది మీరు క్లాత్ లో కూడా వీవింగ్ బుట్ట అనేది వస్తుంది. మొత్తం కూడా రిచ్ పళ్ళు, బార్డర్ చూడండి ఎంత చక్కగా ఉంటుందో. బార్డర్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది శారీస్.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది. అయితే దీనికి ఏంటంటే కొన్నిటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి ఏంటంటే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
అంతే, మొత్తం అన్ని రకాలుగా మీకు రిచ్ పళ్ళునే వస్తుంది. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
బ్లౌజ్.
చాలా చక్కగా ఉంటాయండి. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
చాలా కాస్ట్ ఐటమ్స్, మంచి రేటు, స్పెషల్ ఆఫర్ రేట్లో వచ్చినాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇలాగ రిచ్ పళ్ళు, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటుంది. నెంబర్ 1 ఐటమ్స్ అండి ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్లో. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫరు యాక్చువల్గా ఇవన్నీ కూడా 1400, 1450 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్ స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ చీర అయినా సరే 690 రూపాయలు మాత్రమే.
690 రూపీస్ అండి. ఇవి కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటున్నాయండి.
690 రూపీస్. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి పోచంపల్లి పట్టు. ఇదిగోండి, మీకు పళ్ళు చూసారా ఎంత రిచ్ పళ్ళు ఎలాగుందో, చక్కగా చాలా సూపర్ గా ఉంటుంది శారీ.
అసలు సూపర్ అండి.
ఇదిగోండి, ఇదంతా కూడా మీకు గడి చెక్స్ వస్తుందండి. ఇదంతా కూడా జరీ గడి చెక్స్, చాలా సూపర్ గా ఉంటుంది.
చెక్స్.
చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. వీలంత త్వరగా వస్తేనే ఇది సరుకు దొరుకుతుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కి వాటి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి మొత్తం స్ట్రైప్స్ వచ్చి కింద జరీ అంచు వస్తుందండి.
ఓకే,
ఏదైనా సరే మీకు 690 రూపాయలు మాత్రమే. చాలా సూపర్ గా ఉంటుందండి క్వాలిటీ.
సూపర్ అండి, అసలు భలే ఉంది. ఇది లాంగ్ ఫ్రాక్ గా అయితే సూపర్ అండి.
అసలు వంక పెట్టాల్సిన పని లేదండి. చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ చూడండి. ఎక్కువగా ఇలాగ ప్లెయిన్ స్టైల్, కింద పోచంపల్లి బార్డర్ వస్తుందండి. చాలా సూపర్ గా ఉంటుందండి. అంటే ఇది ఒరిజినల్ కంచి పట్టు శారీస్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
అవును,
దీనికి డబల్ బార్డర్ వచ్చింది. అలాగని అన్నిటికీ డబల్ బార్డర్ కూడా రాదు, సింగిల్ బార్డర్స్ వస్తాయి.
అసలు చూడండి అసలు ఎంత బాగుందో,
ఇదిగోండి, అసలు చూడండి, అసలు అంత నీట్గా ఉంటుంది శారీ. ఇదైతే పెద్ద బార్డర్, ఇది పెద్ద బార్డర్ వస్తుంది.
సూపర్ అండి.
ఇది కూడా మీకు ఏ అయినా సరే 690 రూపాయలు మాత్రమే.
ఇది 60 ఇంచెస్ కన్నా ఇంకెక్కువే కదండి.
అవునండి, ఎక్కువే వస్తుంది.
అవును,
చాలా బాగుంటుంది శారీస్. ఇదిగోండి, మొత్తం different different colours, different different items, 690 రూపాయలు మాత్రమే. మంచి క్వాలిటీస్, మంచి డిజైన్స్. ఇది వచ్చేసప్పటికి కలంకారీ డిజైన్. ఇది చూడండి అసలు ఎలా ఉంటుంది డిజైన్ కూడా. ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. ఇదిగోండి, ఇట్లా వస్తుంది శారీ. ఇదైతే ఒక శారీనే వచ్చింది. మొత్తం అందరూ ఇదే అడిగితే మాత్రం మేమేం చేయలేము. ఇవన్నీ కూడా సింగిల్ శారీనే వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
690.
690 రూపాయలు మాత్రమే. చాలా సూపర్గా ఉంటుందండి శారీ. ఇదిగోండి, ఈ పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు. ఇది యాక్చువల్గా ఇది దాదాపు 2000 రూపీస్ దాకా ఉండే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఏమైనా సరే మీకు 690 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్ చార్ట్, ఎక్కువగా ప్లెయిన్ మీద ప్లెయిన్, కింద బార్డర్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఇట్లాగా చాలా సూపర్గా ఉంటుందండి శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా కింద మీకు, అవును, ఇదిగోండి అసలు మీకు పైథానీ బోర్డర్ అండి.
సూపర్ ఉందండి. లైట్ పింకిష్ షేడ్ ఇది, వైట్ కాదు క్రీమ్ కాదు,
పళ్ళు పైథానీ పళ్ళు వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఏ అయినా సరే మీకు 690 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది.
బూటీస్.
చాలా బాగుంటుందండి శారీ. ఏమైనా సరే మీకు 690 రూపాయలే. చాలా బాగుంటుందండి.
సూపర్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చెయ్యండి, అప్పుడే వీడియోస్ వస్తాయండి మన షాప్ నుండి, లేకపోతే రావు.
ఈ కలర్ చూసారా అసలు ఫోటో పర్పస్ కి సూపర్ కలర్ అండి.
ఇదిగోండి ఎల్లో కలర్ చూడండి అసలు ఎంత బాగుంటుందో.
ఎల్లో.
చాలా మీకు హెల్దీ ఫంక్షన్స్ కి వాటి కూడా చాలా నీట్ గా ఉంటుందండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి ఇది చూపిస్తాను మీకు. డబల్ బార్డర్ కింద కలంకారీ డిజైన్ వచ్చిందండి. అసలు ఎంత ఫస్ట్ క్లాస్ గా ఉంటుందంటే అంత ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, మొత్తం కూడా డబల్ బార్డర్ వస్తుంది, చాలా నీట్ గా ఉంటుందండి శారీ.
వావ్.
ఏ శారీ అయినా సరే మీకు 690 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ప్రస్తుతానికి అయితే చాలా మంచివి ఉన్నాయండి. త్వరగా వస్తేనే మీకు ఐటమ్ దొరుకుతుంది. ఆన్లైన్లో వాళ్ళకి మాత్రం కొద్దిగా డిలే అవుతుందండి. మా కొట్లో కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. కొద్దిగా కాస్త ఫ్రీ అయినప్పుడు మేము ఆటోమేటిక్గా మేము ఓపెన్ చేసి వాళ్ళందరికీ మీకు అందరికీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం మేము.
ఈ వీడియో అయితే సండే నైట్ కి రిలీజ్ అవుతుందండి. సో మండే నుంచి అయితే షాప్ కి రావచ్చు.
అంతేనండి.
మండే ఏ టైం కి షాప్ ఓపెన్?
మండే మీకు ఉదయం 11 గంటల కాడి నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటుందండి కంటిన్యూగా.
ఓకే,
మామూలుగా వర్కింగ్ డేస్లో మొత్తం కూడా అదే టైం అండి మాది.
నెక్స్ట్ అండి,
ఇది ఆర్గండి డిజిటల్ టస్సరు రెండు మిక్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఈసారి మంచి మంచి ఐటమ్స్ తెప్పించానండి, చాలా నెంబర్ 1గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది అంతా కూడా. శారీస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా శారీస్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. టోటల్ డిజిటల్స్ ఇవన్నీ కూడా. మీకు ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీనికైతే మీకు కింద జరీ వీవింగ్ కూడా వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి జరీ వీవింగ్ కూడా వచ్చేసింది. ప్యూర్ టస్సర్స్, చాలా లైట్ వెయిట్, చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. 1600 రూపాయల రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా ప్యూర్స్ అనమాట. మొత్తం లైట్ వెయిట్ వస్తుంది. అసలు మీకు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా ఏంటంటే మనకి చిన్న చిన్న సూక్ష్మలోపాల కింద వచ్చింది కానీ ఒక చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదండి దీంట్లో ఓపెన్ చేసిన దాంట్లో.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇక ఇదంతా శారీ అండి.
పళ్ళు పాటు శారీ ఏమీ లేదు, ఈ శారీలో లేదు.
సూక్ష్మ లోపాల కింద వచ్చింది కానీ ఏది లేదండి, ఏ శారీలో లేదు.
ఇంకా మిగతా చాలా శారీస్ అమ్ముతున్నాం కానీ ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇదిగోండి మీకు ఇవన్నీ కూడా ఇలాగా వస్తూ ఉంటాయండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి.
శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఇవన్నీ యాక్చువల్గా 1600 రూపాయలు అమ్మే ఐటమ్స్. చిన్న సూక్ష్మ లోపాలు మిస్ప్రింట్స్ వల్ల మనకు వచ్చినాయి కానీ ఏ ఫాల్ట్ లేదు. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు
ఓవరాల్ శారీస్ అండి, వీటిలో కలర్స్ అన్నమాట. ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
శారీస్ అన్ని కూడా 1600 రూపాయల పైన అమ్మే ఐటమ్స్ అన్ని కూడా మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 525 రూపాయలు మాత్రమే.
525
525 రూపీస్ ఆర్గండి అండి. ఇదంతా కూడా ఆర్గండి, చాలా సూపర్ గా ఉంటుందండి శారీ. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్.
శారీ అంతా కూడా చాలా సూపర్ ఐటమ్స్ అండి. ఇలాగ బండిల్ టు బండిల్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. సెమీ హోల్సేల్ ఇలాగ బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాం మేము. చాలా చాలా మంచి వీలుగా వస్తుందండి. అయితే వాళ్ళు షాప్ దగ్గరకు వచ్చి తీసుకుంటే వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చి చూస్తేనే మేము రేట్ చెప్తాము. దయచేసి అర్థం చేసుకోండి. ఫోన్లో కూడా చెప్పడం కుదరదు. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్. చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదండి. మిస్ప్రింట్ అన్నారు కానీ చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. మొత్తం ఇప్పుడు మీకు 2 శారీస్ ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదండి.
ఓకే, ఏదైనా 525 రూపాయలండి. కొరియర్ కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా రావచ్చు అండి. ఇలా బండిల్స్ అయితే తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఏ డిజైన్స్ అయినా సరే చూడండి, అంతా డిఫరెంట్ డిజైన్స్, అంతా కూడా చక్కగా ప్రింట్స్ అన్ని కూడా చాలా నీట్ గా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా. మీకు ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, అసలు చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇదిగోండి డిజైన్ చూడండి, అసలు అంత బాగుంటుంది.
లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ రెండు ఉన్నాయండి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ అండి ఇదంతా కూడా.
పెద్ద డ్యామేజెస్ అయితే ఏమి రావు.
అసలు డ్యామేజ్ అనేది ఉండదమ్మా, ఓన్లీ మిస్ప్రింట్ వరకే. అయితే మిస్ప్రింట్ కూడా ఇప్పుడు మీకు 4-5 శారీస్ ఓపెన్ చేశాను, మీకు చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదు. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మనకి ఇస్తాడు. ఇది చూడండి, ఇది అసలు పళ్ళు వచ్చేసరికి కలంకారీ డిజైన్.
అసలు భలే ఉందండి.
అన్ని 1600 రూపాయలు పైన రేంజ్ చేసేయనండి ఇవన్నీ కూడా. మంచి స్పెషల్ ఆఫరు, చాలా స్మూత్ గా ఉండే క్వాలిటీ. మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు అదే రేంజ్ వస్తుంది.
ఏదైనా 525 రూపాయలు.
525 రూపాయలు మాత్రమే.
ఓకే అండి.
ఇది ప్యూర్ ఉప్పాడ పట్టు అండి, చాలా సూపర్ గా ఉంటుంది ఉప్పాడ పట్టు.
ఉప్పాడ పట్టు
అసలు మీరు పళ్ళు కానీ శారీ కానీ వంక పెట్టాల్సిన పని లేదండి. మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా లేకుండా ఉండే ఫ్రెష్ శారీస్. ఇదైతే ఎంతసేపు ఉంటుందో కూడా తెలియదు మాకు. చాలా సూపర్ ఐటమ్స్. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో రిచ్ పళ్ళు. ఇదంతా రిచ్ పళ్ళు వస్తుంది.
సూపర్.
మొత్తం కూడా సాఫ్ట్ పట్టు అనమాట. ఇదంతా కూడా కంచి పట్టు స్టైల్లో ఉంటుందండి. ఇదంతా కూడా ప్యూర్ ఉప్పాడ పట్టు, మొత్తం జరీ లైన్స్ వస్తుంది. ఇదిగోండి మీకు కింద
అసలు పళ్ళు కూడా చాలా బాగుందండి.
ఈ పళ్ళుకు కూడా టాజిల్స్ ఇచ్చేస్తాడు. చాలా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి మంచి స్పెషల్ ఆఫర్ రేట్ అండి, చాలా స్పెషల్ ఆఫర్ రేట్. యాక్చువల్గా ఇవన్నీ 2000 రూపాయలు పైన రేంజెస్ అండి. 2400, 2600 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు, మీకు కట్టు చెంగు వచ్చేసప్పటికి కాస్త ఒక అర మీటర్ వరకు ప్లేన్ వస్తుందండి. మీకు కింద బార్డర్ ఇచ్చేస్తాడు. ప్లేన్ వచ్చినా సరే మీరు కట్టు చెంగుకి బార్డర్ ఇచ్చేస్తాడు.
ఓకే,
మిగతా దాంతో కూడా మీకు చక్కగా మీకు స్టైప్సే. ఇది వచ్చేసప్పటికి blouse part.
Blouse part.
Blouse part కూడా మీకు హ్యాండ్స్ కూడా మీకు చక్కగా ఇచ్చేస్తాడండి. ఇప్పుడు జరీ మీకు వచ్చేసప్పటికి కాపర్ జరీ ఇది. అంటే మామూలుగా గోల్డ్ జరీ, సిల్వర్ జరీ చాలా ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిందండి.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు బాగా కాపర్ జరీ మొత్తం బాగా రన్నింగ్ వస్తుంది.
బాగా అడుగుతున్నారండి కాపర్. అసలు
కాపర్ జరీ ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేటు మనం ఇచ్చేది, చాలా స్పెషల్ ఆఫర్ రేటు.
ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేదు. చక్కగా పెట్టుబడులకి వాటి కూడా చాలా చక్కగా ఉంటుంది. యాక్చువల్గా 2600 రూపాయలు అమ్మే ప్యూర్ కాంచీ సిల్క్ కింద వస్తుందండి ఉప్పాడది. ఇది చాలా సూపర్గా ఉంటుందండి శారీస్.
ఎంత పడుతుందండి ఇప్పుడు శారీ?
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 750 రూపాయలు మాత్రమే.
750.
750 రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ చూడండి అసలు ఎలా ఉంటుందో, మీకు చాలా సూపర్గా ఉంటాయండి. కలర్ చార్ట్ కూడా ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేకుండా చక్కగా ఉంటుంది. అన్ని రకాల మోడల్స్ వస్తాయండి ఇందులో.
అసలు సూపర్ అండి.
ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ మోడల్స్ అన్ని కూడా వస్తాయి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు, అంటే మీకు మోడల్ ఒకటి చూపిస్తున్నాను. అన్ని రకాలు వస్తాయండి ఇందులో. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎలా బాగుంటుంది.
ఏదైనా 750 రూపాయలండి. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి,
ఉప్పాడ పట్టు
ప్యూర్ కింద పైన చక్కగా జరి, చిన్న ఫాల్ట్ కూడా లేదు. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి శారీ.
పళ్ళు పాటు. ఇక ఇదంతా శారీ మొత్తం వీవింగ్ అండి.
మొత్తం శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఏమైనా సరే 750 రూపాయలు మాత్రమే. చాలా సూపర్గా ఉంటాయండి శారీస్ అన్ని కూడా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని వస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఇది బుట్టా వచ్చింది. ఇదిగోండి, ఇది బుట్టా వచ్చింది.
బొటీస్
అట్లాగా అన్ని రకాల మిక్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఆ కంపెనీలో ఏమున్నాయో అన్ని రకాల మిక్స్ వస్తూ ఉంటాయి. అంతేగాని ఫ్రెష్ డ్యామేజ్ అయితే ఏముండదు. చక్కగా బాక్స్ ప్యాకింగ్, గిఫ్ట్కి ఎవరికైనా ఇచ్చినా సరే చాలా చక్కగా నీట్గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు 750 రూపీస్ మాత్రమే.
750 రూపాయలు. సూపర్ అండి. కొరియర్ కూడా ఉంది కదా?
కొరియర్ చేస్తానండి, కొరియర్ చేస్తాను.
ఈ కలర్ బాగుందండి.
అయితే మినిమం 2 శారీస్ తీసుకుంటే మాకు ప్యాకింగ్స్ అవన్నీ కలిసి వస్తాయి.
అంటే ఉప్పాడ పట్టులోనే కాకుండా ఈ వీడియోలో ఏవైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది కూడా శారీ చూపిస్తా చూడండి అసలు ఎంత బాగుంటుందో. కాపర్ జరీలో చాలా లుకింగ్ చాలా బాగుంటుందండి కాపర్ జరీ.
కలర్
ఇదిగోండి శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
కలనేత షేడ్ అండి ఇది.
మొత్తం కూడా కల్నాథ షేడు, బుట్టా చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. క్వాలిటీ చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ, పూర్తి లైట్ వెయిట్, క్వాలిటీ చాలా స్మూత్గా ఉండేది. చక్కగా బుట్ట అంతా కూడా చక్కగా చిక్కగా ఉండేది, అస్సలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇదిగోండి శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను, మళ్ళీ మీకు డిఫెక్ట్ ఎక్కడన్నా కనిపిస్తుందేమో అని చిన్న ఫాల్ట్ కూడా లేదండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది Blouse part మొత్తం కూడా కల్నేత షేడ్ ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటాయి.
Blouse part. Okay, ఈ షేడ్ అయితే సూపర్ ఉందండి.
చక్కగా పెద్ద శారీస్ వస్తాయండి, వంక పెట్టక్కర్లేదు, చాలా బాగుంటుంది.
ఓకే
100% మల్మల్ కాటన్ అండి. మొత్తం కూడా హ్యాండ్ పెయింటింగ్, ఇది అంతా కూడా మొత్తం కూడా హ్యాండ్ పెయింటింగ్, చాలా చక్కగా ఉంటుంది. మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. అసలు మీకు బ్లౌజ్ కానీ పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి. ఇది అంతా కూడా మొత్తం కూడా బ్రష్ పెయింట్ అంటారు. మొత్తం హ్యాండ్ తో ప్రింటెడ్ చేసిన శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ 120 మల్మల్. మీకు క్లాత్ చూడండి చిక్కదనంగా ఉంటుంది, పల్చగా ఉండే క్వాలిటీ కాదు, అలా అని వెయిటబుల్ కాదు, పూర్తి light weight quality.
okay, light
చాలా మంచి బ్రాండెడ్ కంపెనీ అండి ఇవన్నీ కూడా. మహాదివ్యాది చాలా సూపర్ గా ఉంటుంది శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా. మీకు దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తానండి. సపరేట్ గా ఇస్తాడు బ్లౌజ్. మీరు పెట్టుబడికి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్క్ లేని శారీస్. మీకు బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్ పెయింటింగ్ తో వచ్చిన మీకు ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
సూపర్ అండి. కాటన్, ఇది బ్రాండెడ్ కాటన్ వస్తుంది.
చాలా బ్రాండెడ్ కంపెనీ, చాలా చక్కగా ఉండే క్వాలిటీ, చిన్న ఫాల్ట్ కూడా లేని క్వాలిటీ, చాలా సూపర్ గా ఉండే క్వాలిటీ. మనం ఇచ్చే చాలా స్పెషల్ ఆఫర్ రేట్. యాక్చువల్గా దీని రేట్ వచ్చేసరికి 750 రూపీస్ అండి ఇది అంతా కూడా.
ఓకే.
750 రూపీస్ది ఇవాళ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే.
350.
350 రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్ చార్ట్ మొత్తం 10 రంగులు వస్తాయండి. 10 రంగులు 10 డిజైన్స్ లాగా వస్తాయి.
ఓకే,
ఒకదానికి ఒక డిజైన్స్ సంబంధం ఉండదు. ఇట్లా వస్తాయండి ఇవన్నీ డిజైన్స్ అన్ని కూడా. మొత్తం శారీ విత్ బ్లౌజు, చక్కగా ఫోటో ప్యాకింగ్ చాలా నీట్ గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు 350 రూపాయలు మాత్రమే. మొత్తం 10 10 రంగులు 10 డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉంటాయండి శారీస్. ఇలాగా బ్యాక్ టు బ్యాక్ కనుక తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ అయితే ఇస్తానండి.
చాలా
ఇది 10 శారీస్ బ్యాక్ టు బ్యాక్ కనుక తీసుకున్నట్లయితే వేరే రేట్ ఉంటుందండి. వాళ్ళు మన షాప్ దగ్గరకు వచ్చే వాళ్ళకి ఇస్తాము. సెమీ హోల్సేల్ ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి చాలా స్పెషల్ రేట్ ఇస్తాం మేము. ఇబ్బంది ఏం లేదండి, చక్కగా రావచ్చు, తీసుకుని వెళ్ళొచ్చు. మంచి క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. కలర్ అనేది ఫెయిల్యూర్ అవ్వదండి, ఎందుకంటే మంచి బ్రాండెడ్ కంపెనీ అండి ఇదంతా కూడా.
ఓకే, ప్రైస్ ఎంత అన్నారండి ఇంకొకసారి?
350 రూపాయలు మాత్రమే.
ఓకే
750 అమ్మే ఐటమ్స్ ఇవన్నీ 350 రూపాయలు మాత్రమే.
ఓకే, నెక్స్ట్ అండి
ఇది ప్లాజా సెట్స్ అండి ఇవన్నీ కూడా.
palazzo sets.
Palazzo sets అంటే ప్లాజో, పటియాలా అన్ని రకాల మిక్స్ వస్తుంది. ఇది ప్లాజో అనేది. అయితే దీనికి ఏంటంటే మీకు ఈ ప్లాజో సెట్స్కి మీకు చున్నీ రాదండి. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి టాప్ వస్తుంది, టాప్ వస్తుంది.
ఓకే,
ఈ కిందది మాత్రం ప్లాజో అనేది, ప్లాజోనే.
palazzo
ఇవన్నీ కూడా మీకు చున్నీ రాదు, ఓన్లీ కింద బాటమ్ టాప్ ఈ రెండు మాత్రమే వస్తుంది. చాలా స్పెషల్ రేట్స్ ఇవన్నీ కూడా మీకు 1100 రూపాయలు, 900 నుంచి 1100 రూపాయలు అమ్మే ఐటమ్స్. అయితే సైజులు వచ్చేసేపటికి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అంతవరకేనండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు రకాల సైజులే, దాని మించి సైజులు లేవు. చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం రెండే ఉండటం వల్ల మనం ఇచ్చేది 300 రూపాయలు మాత్రమే.
ప్రైస్ ఎంత అండి ఇది?
300 రూపాయలు అంటే 299 రూపీసేనండి.
299 అండి, అంటే 300 పడినట్టు.
300 రూపాయలు పడినట్లు. ఇదంతా చూడండి, ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది టాపు.
Okay,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు ఇదిగోండి పటియాలా మోడల్ వచ్చింది. ఇది Patiala model వచ్చింది.
Patiala model palazzo sets, Patiala మొత్తం ఉన్నాయండి. వీటిలో మిక్స్ అనమాట. M, L, XL.
XL మూడు సైజులే, 299 రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి.
Okay,
వీళ్ళంత త్వరగా వస్తేనే దొరుకుతాయి ఇవన్నీ కూడా. చాలా బాగుంటుందండి, మంచి బ్రాండెడ్ కంపెనీ.
ఇదిగోండి, ఇట్లా వస్తాయి అన్ని కూడా.
వీడియో చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ప్లాజో సెట్స్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో చూసుకోండి. అందుకే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేశారనుకోండి, వెంటనే వీడియో వస్తుంది అంటే మీరు షాపింగ్ చేసుకోవచ్చండి.
ప్లాజో సెట్స్ ఇది చూడండి, ఇది యాంకిల్ లెంత్ లాగా వస్తుంది.
సూపర్ ఉందండి ఇది, మామూలుగా లేదు.
ఇది యాంకిల్ లెంత్ ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎలా ఉందో బాటమ్.
బాటమ్ వస్తుంది, ఇది టాప్. ఏ సైజ్ వచ్చిందండి?
ఏ సైజు ఇది వచ్చేసప్పటికి ఎల్ అండి, ఇది L size.
ఎల్.
మెయిన్గా మీకు ఎల్ ఎంఏ మెయిన్గా ఉంటుందండి. మీకు ఎక్సెల్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. లాస్ట్ ఎక్సెల్ సైజ్ వరకే మాత్రమే ఉన్నాయండి.
ఓకే,
ఏ సైజ్ అయినా సరే మీకు 300 రూపీస్ మాత్రమే, 299,
300, 300 పడిందండి మనకి ప్లాజో సెట్. ఇక వీటిల్లో కలర్స్ మొత్తం అనమాట సూపర్ ఉన్నాయండి, అసలు మిస్ అవ్వద్దు. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో చూసుకోండి, కాలేజ్ గోయింగ్ పర్పస్ కి, ఆఫీస్ గోయింగ్ ఇట్లా ఎవరికైనా యూస్ అవుతాయి కాబట్టి సో చూసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
299 రూపాయలు మాత్రమే.